tdp అండతో రాజ్యసభకు వెళ్లి రెండు వేల పంతొమ్మిదిలో ఆ పార్టీ అధికారంలో నుంచి దిగిపోగానే బీజేపీలో చేరిన ఎంపీలలో cm ramesh ఒకరు. ఈ ఏడాది ఏప్రిల్ రెండుతో ఆయన పదవీ కాలం పూర్తవుతుంది. lok sabha నుంచి పోటీ చేయటం ఒక్కటే మార్గం. cm ramesh వంటి అర్ధబలం, అంగబలం ఉన్న వారికి టికెట్ తప్పకుండా కమలం పార్టీ ఇస్తుంది. ఆయనది kadapa జిల్లా. అక్కడ రెండు సీట్లు ఉన్నాయి. kadapa, rajampet లో ఏదో ఒకదాన్ని ఆయన ఎంచుకొని పోటీ చేయవచ్చు. బలమైన సామాజిక వర్గం కూడా ఆయనకు ఉంది. కానీ cm ramesh మాత్రం తనకు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న విశాఖ వైపు చూస్తున్నారనే టాక్ నడుస్తోంది. విశాఖపట్నం lok sabha స్థానం నుంచి ఆయన పోటీ చేయాలనుకుంటున్నారని తెలుస్తుంది. వైజాగ్, kadapa ల మధ్యన చాలా దూరం ఉంది. ప్రాంతాలు కూడా వేరు, భాష, యాస అంతా వేరు. కానీ అన్నింటినీ కలిపేది మాత్రం రాజకీయం. అందుకే ఆయన విశాఖ నుంచి పోటీకి సిద్ధపడుతున్నారంటున్నారు. విశాఖ ఎంపీ సీట్ అంటేనే వలస నేతలకు రాజభోజ్యం అని చరిత్ర చెబుతోంది. ఇక్కడి నుంచి ఎందరో ఇతర ప్రాంతాలకు చెందిన వారు గెలిచారు. నెల్లూరు నుంచి nedurumalli janardhana reddy, టి subbarami reddy, ఒంగోలు నుంచి దగ్గుబాటి purandeswari, kambampati haribabu వంటి వారు విశాఖ ఎంపీలు అయ్యారు. అదేవిధంగా గోదావరి జిల్లాలకు చెందిన ఎంవీవీఎస్ మూర్తి కూడా వైజాగ్ ఎంపీ అయ్యారు. సిట్టింగ్ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ కూడా గోదావరి జిల్లాలకు చెందినవారే. నాలుగు దశాబ్దాలుగా విశాఖ ఎంపీ సీటు వలస పక్షులకు అలవాటైపోయింది. అందుకే ఆ ధైర్యంతోనే cm ramesh వంటి వారు సాగర తీరం వైపు చూస్తున్నారని అంటున్నారు. tdp బీజేపీ పొత్తు ఉంటే విశాఖ సీటు రమేష్ కి దక్కుతుందని ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. tdp అధినేత chandrababu కు రమేష్ అత్యంత సన్నిహితుడు అన్నది తెలిసిందే. బీజేపీ నుంచి ఓకే అనిపించుకుంటే విశాఖ సీటు రమేష్ కు కేటాయించేందుకు కూడా బాబుకు అభ్యంతరాలు ఉండవని అంటున్నారు. అంగబలం, అర్ధబలం దండిగా ఉన్న రమేష్ ఎంపీ అయితే tdp కి కూడా అసెంబ్లీ సెగ్మెంట్లలో భారీగానే అండ దొరుకుతుందని తెలుగు తమ్ముళ్లు చర్చించుకుంటున్నారు. ఇక ఈ సీటు విషయంలో దగ్గుబాటి purandeswari కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు కూడా చూస్తున్నారు. వీరితో పాటు ఇప్పుడు రమేష్ కూడా పోటీకి వస్తున్నారు. విశాఖలో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ పర్యటన నేపథ్యంలో విశాఖపట్న పురవీధుల్లో రమేష్ ఫోటోలతో కూడిన ఫ్లెక్సీలు ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి. దాంతో రమేష్ కి విశాఖ రాజకీయాల మీద ఆసక్తి కలిగిందన్న చర్చ జరుగుతోంది. పొత్తులు ఉంటే రమేష్ విశాఖను గట్టిగానే టార్గెట్ చేస్తారనే టాక్ వినిపిస్తోంది.